హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళైతే ఎంతో ఘాటైన కమ్మనైన మా రాయలసీమ చికెన్ కర్రీ చేసి చూపిస్తున్నాను, చూద్దామా మరి.
ఇక్కడైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని ఒకటి రెండు సార్లు బాగా కడుక్కొని ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇక్కడైతే మసాలాలు రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న మసాలాలని స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని లవంగాలు, చెక్క, యాలక్కాయ, ఒకటి బిర్యానీ ఆకు, వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ కొబ్బరి, ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఇక్కడ ఆరు దాకా జీడిపప్పులు తీసుకున్నాను. వీటిని కూడా వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పది పదిహేను దాకా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కూడా ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని ఇవన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేయించుకొని మరి అదే ప్లేట్లోకి వేసుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తొక్క తీసి పెట్టుకున్నాను. ఒక కప్పు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా గ్రైండ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది కొద్దిగా వేడయ్యాక వన్ బై ఫోర్త్ చొప్పున జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు అది కొద్దిగా వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎర్రగైన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. వీటిని కూడా వేసుకొని ఇదంతా కలిసే వరకు కలుపుకుందాము. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా బాగా పచ్చివాసన పోయే వరకు ఇలాగే కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసి పచ్చివాసన పోయే వరకు కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకోవాలి. చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని చికెన్లో ఉండే వాటర్ అంతా వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఈ రెండింటిని ఇప్పుడు ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసిపోయింది కదా. ఇది కలిసిన తర్వాత half teaspoon Kashmiri red chilli కారం వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఇంకా సపరేట్గా మనం కారం పొడి ఏమి వేయనక్కర్లేదు, మనం వేయించుకున్నాం కదా ఎండుమిర్చీలు, అవే సరిపోతాయి. మిరియాల ఘాటు, ఎండుమిర్చీలు అదే సరిపోతుంది. ఇప్పుడైతే ఇదంతా కలిసిపోయింది కదా. ఇప్పుడైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకుందాము.
మసాలానంతా వేసుకొని ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇక్కడైతే మసాలా మరీ గట్టిగా ఆడించలేదు కదా, కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకొని మెత్తగా ఆడించుకున్నాను.
ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి చికెన్ మొత్తాన్ని కలుపుకుందాము.
ఇప్పుడు మసాలా అంతా ఉడికి చికెన్లో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇక్కడైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కలుపుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకొని ఇదంతా కలుపుకున్న తర్వాత రుచి చెక్ చేసుకుంటూ ఉప్పు తగ్గినట్టు అనిపించింది, అందుకని నేను ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇదంతా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. ఇప్పుడైతే మూత తీసి కొత్తిమీరని చల్లుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, రాయలసీమ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఇంతేనండి రాయలసీమ చికెన్ కర్రీ స్పైసీగా చాలా టేస్టీగా ఉందండి. రాగి ముద్దలోకి చపాతీల్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. అలాగే ఇంకొకరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you అండి.